ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. రైట్, అసలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఒక్కసారి మీరు అందరూ కూడా చూడండి. జైలుకు పంపిస్తాం, ఇది ఎవరన్నారు? రాష్ట్రానికి సంబంధించి కాదు, దేశానికి సంబంధించిన అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వార్నింగ్ ఇచ్చింది. జైలుకు పంపిస్తాం సిఎస్ను అంటూ సర్కార్కు సుప్రీంకోర్టు వార్నింగ్ ఇచ్చింది. హెచ్సియులో అన్ని ఆపివేయాలంటూ కూడా ఆదేశం ఇచ్చిన పరిస్థితి కనబడుతోంది. ఇక హెచ్సియు భూములలో చెట్లను నరకడంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. వెంటనే అన్ని పనులు ఆపివేయాలంటూ మధ్యంతర ఉత్తర్వులు కూడా ఇచ్చింది. చెట్లను నరికి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఏముందని కూడా ప్రశ్నించింది. ఆదేశాలు పట్టించుకోకుండా హెచ్సియులో ఏదైనా ఉల్లంఘన జరిగితే సిఎస్ బాధ్యత వహించాలని, అవసరమైతే చీఫ్ సెక్రటరీని జైలుకు కూడా పంపుతామని సస్పెండ్ చేసే అధికారం కూడా ఉంటుందంటూ సుప్రీంకోర్టు సీరియస్ అయింది. చట్టాన్ని మీ చేతిలోకి ఎలా తీసుకుంటారు? చెట్లను నరకమని ప్రభుత్వం చెప్పిందా? హెచ్సియులో ఏ ఉల్లంఘన జరిగినా సిఎస్దే బాధ్యత, అవసరమైతే సస్పెండ్ చేసే అధికారం ఉంది. ఈ నెల 16 వరకు సమాధానం ఇవ్వాలి ప్రభుత్వాన్ని ఆదేశించిన సుప్రీంకోర్టు. హెచ్సియులో భూములలో చెట్లను ఆ కొట్టివేతపై సుప్రీం స్టే, హైకోర్టు కూడా స్టే విధించింది. విచారణ 7వ తారీఖు కూడా వాయిదా వేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రభుత్వానికి సంబంధించి తీసుకున్న నిర్ణయంలో, అంటే రాష్ట్ర ప్రభుత్వం, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, దానికి సంబంధించిన బాస్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి ఆ సిఎస్ శాంతకుమార్ గారికి సంబంధం ఏంది అనేది చాలా మంది అడుగుతున్న ప్రశ్న. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యమంత్రి నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలను అమలు చేసే బాధ్యత అధికారులకు ఉంటుంది. అవి మంచి నిర్ణయాలా, తప్పుడు నిర్ణయాలా, వాటి వల్ల రేపు పొద్దుగాల భవిష్యత్తులో అధికారులు పూర్తి స్థాయిలో కూడా బలయ్యే ప్రమాదం ఉందా, వీటన్నింటినీ కూడా అధికారులు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అధికారులు చాలా గొప్పవాళ్ళు, నేను కాదు అనట్లే. ఎందుకంటే ప్రభుత్వం ప్రజలకు మధ్య పూర్తి స్థాయిలో అనేక సంక్షేమ పథకాలను కూడా అందించేది బాధ్యత వాళ్ళ మీదనే ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన నడిపించే బాధ్యత కూడా అధికారుల మీదనే ఉంటుంది. కానీ ఈ విషయంలోనే కాదు, అనేక విషయాలలో కూడా అలనాటి ఈనాటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు బలవుతున్న తీరు కూడా చూసాం. వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఐఏఎస్ లక్ష్మి బలైన పరిస్థితి కనబడింది. దాంతో పాటుగా ఇప్పుడు సిఎస్ శాంతికుమారి గారు కూడా కాస్తలో, అంటే సుప్రీంకోర్టు వార్నింగే ఇచ్చింది. ఒకవేళ సిఎస్ను జైలుకు పంపించే అధికారం ఉందా అంటే ఉంది, చట్టం ప్రకారం ఖచ్చితంగా ఉంది. అందుకే నేను చాలా సందర్భాలలో కూడా చెప్పాను, YRTV Telugu news channel వేదికగా కూడా అధికారులు రాజ్యాంగానికి లోబడి పనిచేయండి. నాయకులకో లేదా ముఖ్యమంత్రికో మంత్రికో తాత్కాలికంగా 5 సంవత్సరాలు పరిపాలన పరిపాలించే రాజకీయ నాయకులకు ఊడిగం చేయకండి అని చెప్పిన. ఇది అక్షరాల నిజం చేస్తూ సుప్రీంకోర్టు వార్నింగ్ ఇచ్చింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల పంచాయతీ ఉంది కదా, దాంట్లో అంత హడావిడిగా చెట్లను నరికివేయడం దేనికి ప్రమాదం, దేనికి సంకేతం? యూనివర్సిటీకి సంబంధించిన భూముల, లేకపోతే ప్రైవేట్ భూముల, లేకపోతే ప్రభుత్వ భూముల, కోర్టులో ఉన్న కేసు ఏంటి అనేది మనందరం కూడా చూస్తాం. దానికి సంబంధించి మంత్రులు వివిధ ఏంది రకరకాలుగా కూడా భిన్నమైన స్వరాలు వినిపించి అది మనందరం కూడా విన్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల విషయంలో అధికారులు బలైపోతున్నారు. దయచేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులందరూ కూడా మేల్కోండి. మీరు తాత్కాలికంగా అంటే 5 సంవత్సరాలు పరిపాలించే ఈ రాష్ట్రానికి సంబంధించిన రాజకీయ వ్యవస్థకు లోబడి మీరు పనిచేస్తే రేపు భవిష్యత్తులో మీరు చట్టానికి సంబంధించి అంటే కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది, మీ జీవితం పూర్తి స్థాయిలో అంధకారంలోకి పడిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే సిఎస్ శాంతకుమార్ గారు ఒకరే కాదు, రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో అనేక జిల్లాలలో కూడా కలెక్టర్లకు నేను చాలా సూచిస్తున్నా, వాళ్ళందరికీ కూడా ఇదొక హెచ్చరిక. సుప్రీంకోర్టుకు సంబంధించిన మాట ఏదైతే ఉందో అది మీ అందరికీ కూడా హెచ్చరికలా పనిచేస్తుంది. 5 సంవత్సరాలు ఉండే రాజకీయ వ్యవస్థ కోసం మీరు గనక పనిచేస్తే, 5 సంవత్సరాలుండే రాజకీయ వ్యవస్థ కోసం వాళ్లకు సలాం చేయడం, గులాబ్ చేయడం, లేకపోతే పూర్తి స్థాయిలో కూడా ఏంది ఆర్థిక మూలాల కోసమో, పదోన్నతి కోసమో, లేకపోతే మీకు సంబంధించి మంచి పోస్ట్ ఇచ్చారనో మీరు చేస్తే, చట్టాన్ని ఉల్లంఘించి చేస్తే తర్వాత చట్టాలలో మీరు ఇరుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఎలాంటి ప్రమేయం లేకున్నా కూడా సిఎస్ శాంతికుమార్ గారు అందులో ఇరికారు అనేది వాస్తవం. ఇక్కడ విషయం ఏంటంటే ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటే సిఎస్ గారు దాన్ని అమలు చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిపాలనా వ్యవస్థకు సంబంధించి ఎక్కడికక్కడ దాన్ని అమలు చేసే బాధ్యత వారిపై ఉంటుంది. మరి అది కరెక్ట్ నిర్ణయమా, తప్పుడు నిర్ణయమా? ఒకవేళ ఇది కోర్టులోకి వెళ్తే ఎలాంటి పరిణామం చోటు చేసుకుంటుంది, లేదా ప్రజల్లోకి వెళ్తే ఎలాంటి నెగిటివిటీ వస్తుంది? ఈ రివ్యూ ఇవ్వకుండా ఏ విధంగా పాసిబుల్ అయిపోయింది ఒకటి. ఇక రెండోది ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటికే రేవంత్ రెడ్డి సర్కార్కు సంబంధించి అనేక సందర్భాలలో కూడా మనం చూసాం, కోర్టు మొట్టికాయలేయడం, కోర్టు సీరియస్ అవ్వడం, కోర్టు తిట్ల దండకం అందుకున్న పరిస్థితి కూడా మనం చూసాం. ఈ ఒక్క విషయంలోనే కాదు, అనేక విషయాలలో జరుగుతున్న విషయాన్ని కూడా మనం చూసాం. సో మొత్తానికి టాపిక్ డైవర్షన్ కోసం ముఖ్యమంత్రి పరిపాలనా వ్యవస్థ చేస్తుందా, లేకపోతే నిజంగానే ఇక్కడ ఏంది ఒక అనాలోచితమైన నిర్ణయాలు వారి చుట్టూ ఉండే వ్యవస్థ ఎవరైనా అందిస్తున్నారా, లేకపోతే వాళ్ళ ప్రమేయం లేకుండానే అధికారులు ఇందులో బలైపోతున్నారా అనేది కూడా మనందరం ఆలోచించాల్సిన విషయం. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే ఈ కంచగచ్చిబౌలికి సంబంధించిన భూములలో చెట్ల కొట్టివేతపై సుప్రీంకోర్టు అయితే ఆగ్రహం వ్యక్తం చేసింది. అన్ని పనులు ఆపివేయాలంటూ ఆదేశాలను జారీ చేసింది. మళ్ళీ కోర్టు తీర్పు ఇచ్చే వరకు కూడా చిన్న పని జరిగినా కూడా Jim Corbett tiger reserve case అంటే 2023లో ఆధారంగా సిఎస్ను సస్పెండ్ చేసే అధికారం కూడా మాకు ఉందని, అవసరమైతే జైలుకు కూడా పంపిస్తామని వార్నింగ్ ఇచ్చింది. హెచ్సియులో ఉన్న 400 ఎకరాల భూములలో చెట్ల నరికివేతపై గురువారం విచారణ జరిపిన ధర్మస్థానం మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చి హైకోర్టు రిజిస్టర్ రిజిస్టరు అందజేసిన నివేదికను పరిశీలించింది జస్టిస్ గవాయి ధర్మాసనం. చట్టాన్ని మీ చేతిలోకి ఎలా తీసుకుంటారని ప్రశ్నించారు. చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోలేరని, ఇది చాలా సీరియస్ విషయం అంటూ కూడా సిఎస్పై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అడవిలోని చెట్లను నరికివేసి అభివృద్ధి చేయాల్సిన అంత అవసరం తెలంగాణలో ఏమొచ్చింది, ఎందుకు చెట్లను కొట్టివేశారంటూ కూడా అడిగిన పరిస్థితి కనబడుతుంది. ఇదే విషయానికి సంబంధించి అడగడంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా మరికొన్ని అంశాలను కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. జైలుకు పంపిస్తాం, దేనికి పంపిస్తారు? జైలుకు పంపిస్తాం. అక్కడ అన్ని చెట్లను నరికివేసి ఏం చేస్తారు? తిరిగి చెట్లను నాటుతారా లేదా? మీరు వేసిన కమిషన్లో అసలు ఫారెస్ట్ ఆఫీసర్ లేడు, మరి అక్కడ అధికారులు ఎందుకున్నారు? ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. వీటన్నింటికీ ఏప్రిల్ 16 లోపు సమాధానం చెప్పాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఇక మరోవైపు ఇటు హైకోర్టు కూడా స్టే ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. కంచె గచ్చిబౌలి భూముల వ్యవహారంపై హైకోర్టులో గురువారం మరోసారి విచారణ జరిగింది. 400 ఎకరాలలో చెట్ల నరికివేతన పనులను ఆపాలని దాఖలైన పిటిషన్లపై హైకోర్టులో స్టే విధిస్తూ ఉత్తర్వులు జారీ చేస్తుంది. కేసు విచారణను ఈ నెల 7వ తేదీకి వాయిదా వేస్తుంది. అప్పటి వరకు ఆ భూములలో ఎలాంటి పనులు చేపట్టద్దంటూ కూడా ఆదేశించింది. అప్పటిలోగా కౌంటర్ దాఖలు చేయాలని కూడా సూచించింది. అయితే హైకోర్టులో దాఖలైన పిల్పై కౌంటర్ దాఖలు చేసేందుకు ఏజీ హైకోర్టును గడువు కోరారు. ఈ మేరకు కోర్టు కేసును ఈ నెల 7వ తేదీకి వాయిదా వేసింది హైకోర్టు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంటి అసలు? ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా చూస్తున్నారు కదా, ఈ చిత్రం భలారే చిత్రం అనిపిస్తుందా మీ అందరికీ? చాలా అద్భుతం. ఎందుకంటే కంచె గచ్చిబౌలిలోని 400 ఎకరాలలో కూల్చివేతను తక్షణం ఆపివేయాలని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు అంటే గురువారం ఆదేశించడంతో హెచ్సియు విద్యార్థులు సంబరాలు చేసుకున్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం జరుగుతున్న పోరాటంలో ఇది తొలి విజయమని స్పష్టం చేశారు. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా నృత్యం చేస్తూ కేరింతలు కొడుతూ తమ ఆనందాన్ని పంచుకున్న సందర్భం ఇది. ఎందుకు ఆనందపడుతున్నారు అంటే 400 ఎకరాలలో మచ్చ జింకలకు సంబంధించి ఒక జింక కలేబరాన్ని చూసాం, దానితో పాటు నెమళ్ళ అరుపులను చూసాం, సరీసృపాలకు సంబంధించి చూసాం, అనేక ఔషధ మొక్కలు కూడా నేలరాలిపోయిన పరిస్థితి కనబడింది. అక్కడ సరస్సును కూడా చూసాం. వీటన్నింటినీ కాపాడుకోవడం కోసం విద్యార్థులు రణమై పోరాటం చేసి అనేక పార్టీల చుట్టూ తిరిగి దాంతోపాటు అక్కడ ధర్నాలు, నిరసనలు, రాస్తారోకోలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి చూసాం. దాంట్లో భాగంగా విద్యార్థులపై లాఠీలను రులిపించడమే కాకుండా, అన్యాయంగా విద్యార్థులను కొట్టడమే కాకుండా, కొంతమంది విద్యార్థులను పూర్తి స్థాయిలో యూనివర్సిటీకి వీళ్లకు సంబంధం లేదు, వాళ్ళ దగ్గర మారణాయుధాలు ఉన్నాయంటూ ఆ కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేసి మళ్ళీ రిమాండ్ రిపోర్ట్లో మాత్రం వాళ్ళు పిహెచ్డి స్కాలర్స్ అంటూ కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులే అంటూ చెప్పడం, దాంతోపాటు వాళ్ళపై లాఠీ చార్జ్ చేసి గేట్లకు లాకులు వేసి పోలీసులు మొత్తం కూడా యూనివర్సిటీని అష్టదిగ్బంధనంలోకి తీసుకొని వాళ్ళు పూర్తి స్థాయిలో 400 ఎకరాలను వందలాది జేసీబీలతోని పోతం పెట్టే ప్రయత్నం చేసిర్రు. ఒక ఇల్లును కట్టడానికైనా ఒక చెట్టును పెంచడానికైనా సంవత్సరాలు పడుతుంది, కానీ కూల్చివేయడం చిటికెలో పని అనేది తెలుసు.
అయితే ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో వీళ్ళు పోరాటం చేస్తున్న తరుణంలో వీళ్ళ మీద అనేక రకాల ఒత్తిళ్లు వచ్చినప్పటికీ కూడా వాళ్ళ యొక్క తెగువేంది చూపెట్టి విజయం సాధించి ఈరోజు వాళ్ళు ఆనంద బాష్పాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. వర్షంలో నృత్యం చేసి కేరింతలు కొడుతున్నారంటే వాళ్ళ పర్యావరణాన్ని వాళ్ళు రక్షించుకున్నారు, వాళ్ళ యూనివర్సిటీ భూములను వాళ్ళు రక్షించుకున్నారు. సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది, దేశవ్యాప్తంగా కూడా చర్చ మొదలైంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తెలంగాణలో అబాసు పాలైపోయింది. ఇలాంటి పరిస్థితులలో ప్రభుత్వం మీద వస్తున్న పూర్తి స్థాయిలో కూడా ఏంటి ఒక ఈ ప్రచారం అనేది పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం మీద రావడంతో ఏమి చేయాలో దిక్కుతోచిన పరిస్థితులలో ప్రభుత్వం ఉంది. ఇక కొంతమంది కాంగ్రెస్కు సంబంధించిన పేడ్ ఆర్టిస్టులు ఉంటారు, డైరెక్టే అంటున్నా, వాళ్లకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఎలా ఉంటుందో తెలియదు. వాళ్ళు ఇంతవరకు వాళ్ళు అడుగు పెట్టిన పాపాన లేదు. ఆ 400 ఎకరాలకు సంబంధించి ఆ గతంలో యూనివర్సిటీకి సంబంధించి చంద్రబాబు హయాంలో గోపనపల్లిలో 300 ఎకరాల పైచిలుకు అంటే యూనివర్సిటీ భూములకు బదులుగా అక్కడ ఎందుకు ఇచ్చిర్రు ఈ విషయము తెలియదు. దాంతోపాటు అందులో వృక్ష సంపద, దాంతోపాటు జంతువులు అనేక రకాలుగా ఉన్నాయి అనేది తెలియదు. ఇక ఇష్టం వచ్చినట్టుగా రీల్స్ చేసుకునే వాళ్ళు కాస్త పేడ్ ఆర్టిస్టులు ఇప్పుడు సోషల్ మీడియాలోకి దిగిళ్ళు. దిగడంతోనే ఏమైపోయింది, రాష్ట్ర వ్యాప్తంగా రచ్చ మొదలైంది. ఆ రచ్చ ఏ స్థాయికి చేరింది, రాష్ట్ర ప్రభుత్వమే కాదు వాళ్ళ వ్యక్తిగత ఇమేజ్ కూడా డ్యామేజ్ అయిపోయిన పరిస్థితి కనబడింది. ఇలాంటి సందర్భాలలో పూర్తి స్థాయిలో కూడా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి అక్కడ గుంట నక్కలు ఉన్నాయా, నిజంగానే కూడా నక్కలున్నాయా, లేకపోతే నెమళ్ళ అరుపులు కనిపించాయా, ఎడిటింగ్లో వచ్చిన మ్యూజిక్ కనబడిందా అనేది సుప్రీంకోర్టు ఇప్పుడు తేల్చేస్తుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు చాలా క్లారిటీగా ఉన్నది. సుప్రీంకోర్టు పూర్తి స్థాయిలో కూడా ఏప్రిల్ 16 లోపు అనుకుంటా పూర్తి స్థాయిలో కూడా ఆదేశాలు, అంటే ఈ నెల 16 లోపు పూర్తి స్థాయిలో కూడా ఏంది అక్కడ పూర్తిగా వాటన్నింటినీ ఆధారాలతో సహా వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెప్పమని చెప్పింది. ఈ విషయం ఎట్లున్నదా ఒక్కసారి ఇది చూద్దాం. ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే కంచగచ్చిబౌలిలో కూల్చివేతను తక్షణమే ఆపాలని సుప్రీంకోర్టు చెప్పిందండి. రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కార్కు సుప్రీంకోర్టు అయితే ఆదేశం జారీ చేసింది కదా. అయితే ఇక్కడ ఉల్లంఘనలకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శే బాధ్యత. వందల కొద్ది యంత్రాలను ఎందుకు మోహరించారు, దీనికి సమాధానం ఉన్నదా? ఇక్కడ సుప్రీంకోర్టు చాలా క్లియర్గా అడిగింది, ప్రశ్నలకు ఎక్కడా కూడా సమాధానం లేదు. వందల కొద్ది యంత్రాలను ఎందుకు మోహరించిల్లు? ఇక్కడ ఏమన్నా అకస్మాత్తుగా తెలంగాణ రాష్ట్రం మీద యుద్ధం ఏమన్నా మొదలైందా, యుద్ధ వాతావరణం కనిపించింది అనేది కూడా చాలా మంది నెటిజన్లు చెప్పిన ప్రశ్న. వందలాది కొద్ది యంత్రాలను ఎందుకు మోహరించిల్లు, సమాధానం లేదు. చెట్లను తొలగించేందుకు ఏమైనా అనుమతులు తీసుకున్నారా? అటవీ శాఖ మంత్రికి సంబంధించి మంత్రి కొండా సురేఖ ఉంది. పాపం ఈ ఇంత ఇష్యూ జరుగుతుంటే మంత్రి కొండా సురేఖ ఎక్కడ ఉన్నదో కూడా కనీసం ఆచూకీ లేని పరిస్థితి. ఇక చెట్లకు తొలగించేందుకు అక్కడ ఏమైనా అనుమతి తీసుకున్నారా అంటే లేని పరిస్థితి. అక్కడ జంతు వృక్షజాతులు ఉన్నట్లు స్పష్టం అవుతున్నది కాదు స్పష్టంగా కనబడుతున్నది. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు వీళ్ళు ఏమన్నారు, వృక్షాలు లేవు అని చెప్పిళ్ళు. అక్కడ దాదాపుగా 1200 పైచిలుకు వివిధ రకాల వృక్ష జాతులు ఉన్నాయి. దాంతోపాటు జంతువులు నెమళ్ళ అరుపులు మనందరం చూసాం. అది నిజమండి, ఏది ఫేక్ కాదు. అక్కడ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి ఎవరైతే ఉన్నారో నా ఫోన్లో బంధించాను, నేనే తీశాను, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయంటూ కూడా చాలా స్పష్టంగా తాను చెప్పారు. దానితో పాటుగా అక్కడ పూర్తి స్థాయిలో కూడా జంతువులు లేవంటే మనందరం కూడా చూసాం. నల్ల మచ్చల జింకలు గుంపులు గుంపులుగా కనబడ్డాయి, నెమళ్ళ అరుపులు కనబడ్డాయి. అక్కడ వీడియోల ఆధారంగా కూడా ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే 2-3 రోజులలోనే 100 ఎకరాలలో చెట్లను తొలగించారంటే ఇది మామూలు విషయం కాదు. నిజంగా కూడా ఇది తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. రెండే రోజులు పట్టుమని 24 గంటలు, 48 గంటలు, 72 గంటలలో కేఎల్ కథం, దుకాన్ బంద్. పచ్చని అడవిని కాస్త కూడా మొత్తం సాఫ్ చేసేసిళ్ళు. అంటే ఎవరి అనుమతులు, ఎవరి బలం చూసుకుని ఎందుకు ఈ ప్రభుత్వం ఇట్లా వ్యవహరించింది అనేది అడిగింది. ఇంకొకటి ఏంటంటే చట్టాన్ని చేతిలోకి ఎలా తీసుకుంటారంటూ కూడా ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. చట్టాన్ని మీ చేతిలోకి ఏ విధంగా తీసుకుంటారు, చట్టాన్ని మీ చేతిలోకి తీసుకోవడానికి ఏ అధికారం ఉంది, ఎట్లా తీసుకుంటారు అని ప్రశ్నించింది. దీనికి సమాధానం లేదు. ఇక క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాలని సిఈసికి ఆదేశాలు జారీ చేసింది. విచారణ 16కు వాయిదా వేసింది. సో పిటిషన్లు అన్నింటి మీద ఆ పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా అంటే పిటిషన్లు అన్నింటిపై కూడా అఫిడవిట్ దాఖలు చేయాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది ఇట్లున్నదా? ఇక దీంతో పాటుగా ఇక్కడ హెచ్యుసికి సంబంధించి ఒకసారి ఆ పూర్తి స్థాయిలో చూద్దాం. ఏంది వనమేధం లోగుట్టు గ్రోక్ రట్టు చేసింది. అసలు గ్రోక్ ఏం చెప్పింది అనేది ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి. ఆర్థిక లాభం కోసమే హెచ్యుసిపై బుల్డోజర్ల చర్య. ఇది తెలంగాణ యావత్తు సమాజం కూడా తెలుసుకోవాల్సిందే. ఏంటి అంటే కేవలం ఆర్థిక లాభాల కోసం, డబ్బుల కోసం మాత్రమే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మీద ఈ చర్యకు పాల్పడింది. నెంబర్ 1. నెంబర్ 2, యావత్తు దేశమే విద్యార్థులకు అండగా నిలిచింది. ఓన్లీ యావత్తు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని యూనివర్సిటీలకు సంబంధించిన విద్యార్థి నేతలు, అన్ని యూనివర్సిటీలకు సంబంధించిన విద్యార్థి నాయకులు అందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్లకు అండగా నిలిచిన పరిస్థితి కనబడుతుంది. నెంబర్ 3, సర్కారును కోర్టులు తప్పుపట్టాయి. సర్కారును పూర్తి స్థాయిలో కూడా కోర్టులన్నీ కూడా తప్పుపట్టాయి. కాంగ్రెస్ దమనకాండపై గ్రోక్ జవాబులు అంటూ కూడా చూడొచ్చు. kcr హయాంలో అటవీ సంరక్షణ కార్యక్రమాలు, kcr పాలనలో పచ్చని తెలంగాణపై గ్రోక్ ప్రశంసలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ప్రశ్న సమాధానం ఒకసారి మనం చూద్దాం. గ్రోక్ ఏం చెప్పింది, వాస్తవం ఏంటి, రియాలిటీ ఏంటి అనేది మనం ఒక్కొక్క అంశాన్ని కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం జరిగింది అనేది చూద్దాం. ఏంది అంటే జీవ వైవిధ్యానికి పచ్చదనానికి ఏంది ఆవాసమైన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములలో రేవంత్ పాలన సాగించిన దమనకాండపై యావత్తు దేశం ఒక్కటే నినాదించింది. అర్ధరాత్రి పూట గుట్టు చప్పుడు కాకుండా మూగజీవాలపై ఉరికిన వందలాది బుల్డోజర్లను భారతావని ముక్తకంఠంతో నిరసించింది. 5 రోజులుగా కొనసాగుతున్న వనమేధంపై దేశ అత్యున్నత న్యాయస్థానం సైతం రేవంత్ ప్రభుత్వంపై కన్నెర్ర చేసింది. ఈ క్రమంలో అసలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఏం జరిగింది? పచ్చని ప్రకృతిని చెరబట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? హెచ్ఈసులో మంటలు రేపిన రేవంత్ సర్కార్ సాధించిందేంటి? ఈ వివాదంపై రాహుల్ ఎందుకు స్పందించట్లేదు? డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా రేవంత్ విధానాన్ని తెర మీదికి తీసుకొచ్చారా? పర్యావరణ పరిరక్షణకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది? kcr సర్కార్ అడవులను ఎలా సంరక్షించింది అంటూ నెటిజన్లు అడిగిన ప్రశ్నలు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలా మంది యువత అడిగిన ప్రశ్నలు. ఆ యువతకు సంబంధించిన సమాధానాలు ఏమొచ్చాయంటే, ఒకటి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఉద్యమానికి కారణం ఏంటి, అక్కడ ఏం జరుగుతున్నది? ఈ ప్రశ్న చాలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దుమారం లేపిన ప్రశ్న. ఏంటి అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఉద్యమానికి కారణం ఏంటి, అక్కడ ఏం జరిగింది? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాల భూములను వాణిజ్య అవసరాలకు వినియోగించాలన్న రేవంత్ ప్రభుత్వం నిర్ణయం వల్లనే అక్కడ విద్యార్థుల ఉద్యమం అనేది చెలరేగింది. సర్కార్ నిర్ణయంపై విద్యార్థులు, అక్కడి ఉపాధ్యాయులు, ప్రజా సంఘాలలో తీవ్రమైన ఆందోళన వ్యక్తమైంది. ప్రభుత్వ చర్యలతో ఈ భూములలోని జీవ వైవిధ్యం దెబ్బతింటుందని, జీవాలు ఆవాసాన్ని కోల్పోతాయని, హైదరాబాద్కు ఊపిరితిత్తులుగా ఉన్న వందల ఏళ్ల నాటి వృక్షాలన్నీ కూడా నేల కొరగడం మంచిది కాదంటూ పర్యావరణ ప్రేమికులు, విద్యార్థులు ఉద్యమ బాట పట్టారు. మార్చి 30న మొదలైన నిరసనను అణచివేయడానికి పోలీసులు విద్యార్థులపై లాఠీ చార్జ్ కూడా చేశారు. ఇక అక్కడ పూర్తి స్థాయిలో అడ్డొచ్చిన వారిని ఈడ్చుకెళ్లారు. బీఆర్ఎస్ వంటి పార్టీలు, విద్యార్థి సంఘాలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులకు సంఘీభావాన్ని ప్రకటించాయి. ఇక్కడ చాలా క్లారిటీ అండి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి 400 ఎకరాలకు సంబంధించిన భూమి ఏదైతే ఉందో ఆ భూమిని పూర్తి స్థాయిలో వాణిజ్య అవసరాల కోసం వినియోగించాలని అనేక సంవత్సరాలుగా ఉన్న ఏదైతే అక్కడ చెట్లను పూర్తి స్థాయిలో నరికివేయడానికి రేవంత్ తీసుకున్న కర్కశ నిర్ణయంపై పూర్తి స్థాయిలో కూడా ఆ విద్యార్థులందరూ వ్యతిరేకించడం అక్కడ ఉద్యమానికి తెరలేసిన పరిస్థితి కనబడింది. ఇక దీంతో పాటుగా నెంబర్ 2 ప్రశ్న, రేవంత్ సర్కార్ వైఖరి వల్ల హెచ్యుసిలో వన్యప్రాణులకు ఎలాంటి నష్టం వాటిల్లుతున్నది? ఏది రేవంత్ సర్కార్ తీసుకున్న నిర్ణయాల వల్ల ఈ వన్యప్రాణులు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ఎలాంటి నష్టం వాటిల్లుతుంది అనేది ఒకసారి మనం చూద్దాం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోని పచ్చటి భూములలో రేవంత్ సర్కార్ బుల్డోజర్లతో సృష్టిస్తున్న విధ్వంసం వల్ల ఈ ప్రాంతంలో నివసిస్తున్న నెమళ్ళు, జింకలు, ఇండియన్ స్టార్ టారైస్ట్ వంటి అరుదైన జీవాలు ఆవాసాలు కోల్పోయాయి. వందల ఏళ్ల నాటి వృక్షాలు ఇప్పటికే నేలకొరిగాయి. World Wide Fund for Nature India 2008-9లో నిర్వహించిన అధ్యయనం ప్రకారం హెచ్యుసిలోని ఈ ప్రాంతంలో 455 కంటే ఎక్కువ రకాల జీవ వృక్షజాతులు ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇప్పుడు అవన్నీ కూడా ప్రమాదంలో పడినట్టే. భూమిని చదును చేయడంతో అక్కడి నీటి వనరులపై కూడా ప్రభావం పడుతుంది అంటూ కూడా చెప్పింది.
వన్యప్రాణులు దెబ్బతినడంతో పాటు రకరకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనబడింది. ఇక మూడో ప్రశ్న, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థుల పోరాటానికి దేశవ్యాప్తంగా అసలు స్పందన ఎలా ఉంది, ఆ స్పందన ఏ విధంగా వచ్చింది అనేది కూడా ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో రేవంత్ ప్రభుత్వం నిర్ణయంపై దేశవ్యాప్తంగా అన్ని వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్నది. ముఖ్యంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు అంటే జేఎన్యూ, ఢిల్లీ యూనివర్సిటీలు, జాదవ్పూర్ యూనివర్సిటీలోని విద్యార్థి సంఘాలు సంఘీభావాన్ని పూర్తి స్థాయిలో కూడా ప్రకటించాయి. సేవ్ హెచ్యుసి బ్యానర్లతో బెంగళూరులో విద్యార్థి సంఘాలు నిరసన ర్యాలీలు కూడా నిర్వహించారు. బీఆర్ఎస్ తో పాటు పలు పార్టీలు విద్యార్థి ఉద్యమానికి అండగా నిలిచాయి. Save HUC, save HUC lands ఏంది అంటే ఐసాన్ హెచ్యుసి హ్యాష్ ట్యాగ్లతో దేశవ్యాప్తంగా నెటిజన్లు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో క్యాంపెయిన్ నడిపించారు. ఒక్క ఇన్స్టాలోనే ఈ క్యాంపెయిన్ కు 4.67 లక్షల మంది మద్దతు తెలిపారు. The Hindu, Indian Today, the Wire వంటి జాతీయ మీడియా సంస్థలు కూడా ప్రముఖంగా కవరేజ్ ప్రకటించాయి. అయితే స్థానికంగా ఉన్న కొన్ని మీడియా సంస్థలు ఈ ఉద్యమాన్ని ఓ రాజకీయ ప్రేరేపిత చర్యగా అభివర్ణించాయి. కాగా హైకోర్టు, సుప్రీంకోర్టు ఆదేశాలతో హెచ్యుసి భూములపై రేవంత్ సర్కార్ చర్యలు నిలిచిపోయాయి. మొత్తంగా హెచ్యుసి ఉద్యమం దేశవ్యాప్తంగా విద్య, పర్యావరణం, ప్రజాస్వామ్య హక్కులపై ఒక చర్చను తీసుకువచ్చి జాతీయ సమస్యగా కూడా మారిపోయిన పరిస్థితి కనబడింది. ఇక హెచ్యుసి ఘటనపై చాలా మంది ప్రముఖులు, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖులు